Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రధానమంత్రి మోదీ పుట్టినరోజు సందర్భంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఫోన్ చేసి మరీ శుభాకాంక్షలు చెప్పారు. పుట్టినరోజు విషెస్ను స్వీకరించారు మోదీ. మరి ట్రంప్తో స్నేహపూర్వక సంభాషణ జరిపినట్లుగా కూడా ఇద్దరు తమ తమ ట్విట్టర్లలో పేర్కొన్నారు. అయితే కొన్ని రోజులుగా ట్రంప్ మోదీతో మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారు అన్న వార్తల నేపథ్యంలో చివరికి ఫోన్ కాల్ కుదరటం లేదు అనే రకరకాల ప్రచారాలకు దారితీసింది. మరి ఇంతవరకు ఫోన్ లిఫ్ట్ చేయలేదన్న ప్రచారాల నడుమ ఈసారి మాత్రం మోదీ స్వయంగా కాల్కి స్పందించడంతో దీనిపై రాజకీయ విశ్లేషకులు ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నారు. ట్రంప్ తన ట్విట్టర్లో నరేంద్ర మోదీ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఇది నిజానికి అందరికీ ఆశ్చర్యం కలిగించే అంశమే. ఎందుకంటే భారత్ ఇప్పటి వరకు ఆ యుద్ధానికి మద్దతు ఇవ్వలేదని స్పష్టంగా చెప్పుకొచ్చిన దేశం. మరంతేకాక ఆ యుద్ధంలో మధ్యవర్తిత్వానికి గాని ప్రత్యక్షంగా చేర్పుకు గాని భారత్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇది అందరికీ తెలుసు. మరైతే ట్రంప్ ట్వీట్లో కనిపించే విషయం ఏంటంటే, భారత్ రష్యా నుంచి కొనుగోలు చేస్తున్న చమురు వల్లే ఆ దేశానికి యుద్ధం నడిపించేందుకు అవసరమైన ఆయుధాలు, వనరులు సమకూరుతున్నాయి అన్నది. అంటే చమురు కొనటం ఆపేస్తే యుద్ధం కూడా ఆగిపోతుంది అన్నది ఆయన విశ్వాసం. మరి ఆ అర్థంతోనే ట్రంప్ ఆ ధన్యవాదాలు చెప్పారా అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. మరి అదే సమయంలో మోదీ తన ట్విట్టర్లో ఉక్రెయిన్ సంక్షోభాన్ని పరిష్కరించేందుకు అమెరికా చేస్తున్న శ్రమలకు భారత్ సహకరిస్తుంది అని చెప్పారు. కానీ రష్యా అనే పేరు ప్రస్తావించకపోవటమే ఇక్కడ గమనార్హం. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఇదంతా జరగటానికి కొద్దిసేపటికి ముందే అమెరికా వాణిజ్య ప్రతినిధి భారత్లోనే ఉన్నారు. మంగళవారం రోజు విస్తృతంగా వాణిజ్య చర్చలు జరిపారు ఆయన. భారత్ అమెరికా మధ్య ఉన్న టారిఫ్లు, దిగుమతులపై మనకున్న ఆంక్షలు, వాణిజ్య సరఫరాలపై ఉన్న చిక్కులు వంటి అనేక అంశాలపై చర్చలు జరిగినట్లుగా తెలుస్తోంది. కానీ ఆ చర్చల ఫలితాల గురించి ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు బయటికి. ఇదే సమయంలో ఈ ఫోన్ సంభాషణ జరగటం ఇక్కడ పెద్ద విశేషం. ట్విట్టర్ల ద్వారా జరిగిన మార్పిడి భవిష్యత్తులో జరిగే వాణిజ్య ఒప్పందాలకు దారితీస్తుందా అన్నది మాత్రం ఆసక్తికర అంశం. కానీ రాజకీయ పరిశీలకుల అభిప్రాయం ప్రకారం ఇలాంటి ఫోన్ సంభాషణలు స్నేహపూర్వకంగా ఉండొచ్చు, అంతేగాని వాటి ఆధారంగా ఇప్పుడు మనం పెద్ద ఎత్తున వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకోలేము, చెప్పలేము. కింది స్థాయిలో జరిగే చర్చలే వాస్తవంగా మార్గదర్శకాలు అవుతాయి. మరి అక్కడ మాత్రమే టారిఫ్లపై గట్టి నిర్ణయాలు, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏం చేస్తారు అనే వాటిపైన మాత్రమే అవకాశాలు ఉంటాయని. అయితే ఇటు మరి ఉక్రెయిన్ సంక్షోభం అంశంలోనూ అటు వాణిజ్య విషయాల్లోనూ భారత్ ఏ వైపు మొగ్గు చూపుతుంది అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. ట్రంప్ తాలూకు అభిప్రాయాలు, మోదీ స్పందన అన్ని రాజకీయ పరంగా ఉపయోగపడతాయేమో కానీ వాటికి ఆర్థికపరమైన అనుసంధానం ఉండాలంటే మాత్రం అధికారిక ఒప్పందాలే ఇక్కడ మనకి కీలకం.
దీంతో ట్విట్టర్ల కంటే ముందు డాక్యుమెంట్లే నిర్ణయాత్మకమవుతాయని నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఇండియా అమెరికా వాణిజ్య సంబంధాలు ఎలా మలుపు తీసుకుంటాయో మాత్రం ఇప్పుడు ఆసక్తికరం. చమురు కొనుగోళ్లపై భారత్ తన వైఖరిని మార్చుకుంటుందా, లేదంటే టారిఫ్లపై అమెరికా ఒత్తిడికి భారత్ లోపం చూపుతుందా అన్నది మాత్రం ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మరి ఈ ఫోన్ కాల్ తర్వాత రాజకీయ పరిణామాలు ఎలా మారతాయి? మనం దిగుమతుల్ని ఆపుకుంటామా లేదా? అసలు ఈ టారిఫ్లు తగ్గుతాయా లేదా అన్నది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్సే. మరి దీనిపైన అధికారిక ప్రకటన వచ్చే వరకు ఏదీ చెప్పలేం. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.